బీహార్లో మంగళవారం ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి ఎన్నికల మేనిఫెస్టో విడుదలవుతుంది. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేస్తాం అన్న తేజస్వి యాదవ్పై విరుచుకుపడ్డారు బీజేపీ నేతలు. పార్లమెంట్ చేసిన చట్టాన్ని ఎలా రద్దు చేస్తారంటూ ప్రశ్నించారు.
బీహార్ ఓటర్లను ఆకర్షించేందుకు ఎన్డీఏ మహాగఠబంధన్ కూటములు హామీల వర్షాన్ని కురిపిస్తున్నాయి. మంగళవారం మహాగఠబంధన్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. బీహార్ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే తన ప్రధాన లక్ష్యమన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. రెండేళ్లలో ప్రతి ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని ఇప్పటికే ప్రకటించారు. తమ కూటమి అధికారంలోకి వస్తే వక్ఫ్ చట్టాన్ని రద్దు చేస్తామని సంచలన ప్రకటన చేశారు తేజస్వి యాదవ్. తేజస్వి యాదవ్ పై విరుచుకుపడ్డ బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ పార్లమెంట్ చేసిన చట్టాన్ని తేజస్వి యాదవ్ ఎలా రద్దు చేస్తారని ప్రశ్నించారు. వక్ఫ్ ఆస్తుల్లో ఎన్ని స్కూళ్లు నిర్మించారో తేజస్వి యాదవ్ సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు.
उनको मुख्यमंत्री के पद के लिए उनको घोषित कर दिया गया है। कुछ कानून संविधान समझते हैं, वो संसद के द्वारा पारित कानून है, उसको हटाने का अधिकार संसद का ही है और सुप्रीम कोर्ट ने उस पर मोहर लगा दी, स्टे नहीं किया, अरे कूड़ेदान में फेंक देंगे। लेकिन बड़ा सवाल ये है, मैं तो एक ही बात पूछता हूं, तेजस्वी यादव देश को बताइए, प्रदेश को बताइए, वक्फ की जमीन पर कितने स्कूल खुले, कितने कॉलेज खुले, कितने अस्पताल खुले, ये तो है नहीं। तो ये वोट बैंक के लिए कहां तक आप गिरेंगे और गिराएंगे?
ఈ నెల 29న బిహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు రాహుల్ గాంధీ. ముజఫర్పూర్లో తేజస్వి యాదవ్తో కలిసి ఎన్నికల ర్యాలీలో పాల్గొంటారు. ముస్లింల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న సీమాంచల్లో ప్రచారం చేశారు జన్సురాజ్ పార్టీ నేత ప్రశాంత్ కిషోర్. బీజేపీకి భయపడరాదని ముస్లింలకు సూచించారు.
तो आपके जरिए बाईसी की जनता से, सीमांचल की जनता से, यहाँ मुसलमान भाइयों से ये कहने आए हैं कि आप मुसलमान हैं, आप कहते हैं कि आप अल्लाह को छोड़कर किसी से नहीं डरते हैं, तो अपनी बात पर कायम रहिए, भाजपा से मत डरिए, अल्लाह से डरिए और जो सही आदमी है उसको जिताइए, सही के साथ खड़े होइए, हक की बात कीजिए, तादाद की चिंता मत कीजिए।
బీహార్లో 18% ముస్లిం జనాభా ఉంది. ముస్లిం ఓటు బ్యాంక్ కోసం ఆర్జేడీ కూటమి నేతలు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.